మేమందరం ఒక మంచి స్నేహితుల్లా ఎక్కడ ఉన్నా కూడా, ఏ పార్టీలో ఉన్నా గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక అన్నదమ్ముల్లా, మంచి స్నేహితుల్లా కలిసిమెలిసి ఉన్నాం. ఈరోజు మా మంత్రిగా, మా మిత్రుడు ఒక జిల్లా మంత్రిగా ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉండటం మనందరి అదృష్టంగా కూడా భావించాలి. ఎందుకంటే మా యొక్క స్థితిగతులు, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు ఏది చెప్పినా క్షుణ్ణంగా విని అర్థం చేసుకోగలిగేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కావాలి. కానీ అటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాడే మా మిత్రుడు రవి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. అయితే రెండు విషయాలు మాత్రం రవి దృష్టికి తీసుకుని పోతా ఉన్నా. ఒకటి, ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచో ఒక ఆశ ఉండేది, వెలుగొండ వెలుగొండ అనేది. ఆ వెలుగొండ మీద గత ప్రభుత్వం నీళ్లు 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 చల్లింది. అది భవిష్యత్తులో రాదేమో అనేటువంటి అపనమ్మకంతో ప్రజలు ఉండిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి తరుణంలో మీ అందరి సహకారంతో ఈ ప్రాంతానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని వచ్చి ఆయన బర్త్డే రోజు నాడు ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేస్తానని, అలాగే జిల్లా చేయిస్తానని మనమందరం ఈ ప్రాంత ప్రజలకు మాట ఇప్పించాము. అయితే ప్రజల్లో వీళ్ళు చేస్తారా చేయరా అనేటువంటి ఒక అపనమ్మకం మొదలు కాకముందే మీరు మీ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రాంతం గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలిసిన వాడిగా, ఈ యొక్క ప్రాంత ప్రజల అభిష్టాన్ని పూర్తిగా ఎరిగిన వాడిగా ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టుకి అత్యధిక నిధులు కేటాయించే విధంగా శ్రద్ధ తీసుకోమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. అదే కాకుండా జిల్లా కూడా చేస్తే ఈ ప్రాంత ప్రజలు ఎంతో రకాలుగా సంతోషంగా ఉంటారు. మా ప్రాంత ప్రజలకు అంటే మీది మాది సపరేట్ అని నేను అంటాం లేదు, కానీ ఈ ప్రాంత ప్రజల మీద మీకు ఆ బాధ్యత ఉంది కాబట్టి మీరు ఆ యొక్క వెలుగొండ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి అయ్యే విధంగా చేస్తే మాకు నెక్స్ట్ పుట్టగతులు ఉంటాయి. లేదంటే మమ్మల్ని కూడా నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. నీ మిత్రులుగా మమ్మల్ని నీతో పాటు నడిపించుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మీరు వెలుగొండ విషయంలో, జిల్లా విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని మనసారా కోరుతా ఉన్నా. మీకు కృతజ్ఞతగా మాకు ఈ ప్రాంతానికి చేసినటువంటి ఈ యొక్క కార్యం వెలుగొండ గాని జిల్లా గాని కృతజ్ఞతగా మా డివిజన్ ప్రజలందరం ఒక కృతజ్ఞతగా రుణం కూడా తీర్చుకుంటాం. ఏదైతే వెలుగొండ టన్నల్ ఉందో ఆ టన్నల్ కి గొట్టిపాటి హనుమంతరావు గారి టన్నల్ అని చెప్పి మీ కుటుంబం పేరు పెట్టుకొని ఈ ప్రాంతంలో మీకు శ్రీ జీవితాంతం మీ యొక్క పేరు తలుచుకునే విధంగా చేసుకుంటామని కూడా మాటిస్తా ఉన్నాను. ఈ యొక్క ప్రాంతంలో కాదు, మా డివిజన్ లో ఏ ఒక్కరు కూడా మీ కుటుంబాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళ పరిస్థితి ఉండదు, ఉండరు. కాబట్టి ఆ పెద్ద ఆయనకి గుర్తుగా జీవితాంతం వెలుగొండ ప్రాజెక్టు నిలిచిపోయిన రోజులు ఆయన పేరు చిరస్థాయిగా అక్కడ నిలబడుతుందని, దానికి మీ వంతు కృషి చేసి మమ్మల్ని మీతో పాటు నడిపించమని కోరుతూ ఇప్పుడు మిత్రుడు రవికుమార్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.